ఎక్కువ చక్కెర బర్న్ అయ్యేటట్టు చేయటానికి ఈ రెండు కెమికల్ కాంపౌండ్స్ బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నాయని నిరూపించారు. అంటే బ్లడ్లో షుగర్ లెవెల్ మనం ఇంజెక్షన్ పెట్టి లాగామనుకోండి, గ్లూకోజ్ ఎక్కువ కనపడుతున్నది. అంటే గ్లూకోజ్ కణం లోపలికి వెళ్ళిపోతే ఇక్కడ తక్కువ కనపడుతుంది. మరి గ్లూకోజ్ ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళటానికి, ఎక్కువ మొత్తంలో రక్తంలో నుంచి కణం లోపలికి చేరుకోవటానికి kaakarkaaya బాగా పనికొస్తుంది. కాబట్టి ఈ రీజన్ ప్రకారం బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ బాగా కంట్రోల్ అవుతాయి. అట్లాగే HbA1c కాస్త ఎక్కువగా ఉన్నవారికి kaakarkaaya వాడితే అది తగ్గుతుంది. ఎందుకంటే గ్లూకోజ్ బ్లడ్లో నుంచి సెల్లోకి బాగా వెళ్ళిపోతుంది కాబట్టి. ఇది షుగర్ ఉన్నవారికి. మరి షుగర్ లేని వారికి ఈ మొదటి లాభం ఇంకేమిటి హెల్ప్ చేస్తుందంటే, భవిష్యత్తులో షుగర్ వ్యాధి రాకూడదంటే ఇప్పుడు మనం తిన్న ఆహారం ద్వారా వచ్చిన చక్కెర రక్తంలోనే మిగిలితే షుగర్ వ్యాధి అనేది మన కొత్తగా బయటపడుతుంది. రక్తం లోపలికి వచ్చిన చక్కెర